శతావరి. శతావరి అనేది ఉమెన్స్కి వండర్ఫుల్ హెల్ప్ అని మనం చెప్పుకోవాలి. సో ఈ శతావరి అండ్ సుగంధ పాల వేర్ల చూర్ణము ఈ పౌడర్ ఒకటి, అండ్ అశోక, లోద్ర, తుమ్మబంక, గుడూచి, సో ఇవన్నీ కూడా జటామాంసి, ఇవన్నీ కూడా చక్కగా మీకు ఆయుర్వేదిక్ షాప్స్లో దొరుకుతాయి. ఈచ్ వన్ 50-50 గ్రామ్స్ తీసుకొని, అంటే ఒక్కొక్కటి 50 గ్రాముల లెక్క చొప్పున మీరు తెచ్చేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకొని, మొత్తం కలిపి వేసుకొని పౌడర్ చేసేసుకొని, అంటే పొడి చేసేసుకొని చక్కగా తేనెలో కలుపుకొని ముద్దలా చేసుకొని తీసుకోండి. లేదు అని అంటే చక్కగా ఒక స్పూన్ పౌడర్ని ఒక గ్లాస్ వాటర్లో, హాట్ వాటర్లో మిక్స్ చేసేసుకొని, అంటే వేడి నీళ్ళలో కలిపేసేసుకొని తాగేయండి. చక్కగా మీకు హార్మోన్స్ అన్ని కరెక్ట్గా రిలీజ్ అయిపోతాయి, వెయిట్ లాస్ అవుతారు అండ్ పీరియడ్ కూడా రెగ్యులరైజ్ అవుతుంది. సో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ టిప్స్ పాటించండి. అండ్ ఇంకొంతమంది ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న అమ్మాయిలను చూసుకుంటే మనం యాక్నీ కూడా వస్తుంది. ఫేస్ మొత్తం పింపుల్స్, పీరియడ్ పింపుల్ అంటారు దాన్ని, లేదు అంటే పీరియడ్ లేట్ పింపుల్ అంటారు, స్ట్రెస్ పింపుల్స్ అంటారు. రకరకాల పింపుల్స్ అన్నీ కూడా ఇర్రెగ్యులర్ పీరియడ్ వల్లే వస్తాయి.